స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. అయితే విలువనరిగి మనం నర్తించాలి. ఏంటి విలువనరిగి వర్తించడం అంటే, ఒక రాజుగారు అడవికి వెళ్ళి తోవ తప్పిపోయి పరివారానికి దూరమై ఆకలి దప్పులతో అలసిపోయిన సమయంలో కట్టెలు కొట్టి వాటిని కాల్చి బొగ్గు చేసుకొని అమ్ముకొని జీవించే దంపతుల గుడిసె ఒకటి కనబడితే అక్కడికి వెళ్ళారు రాజుగారు. రాజును చూసి పరిస్థితి గ్రహించి ఆ దంపతులు వాళ్ళు చేసుకొని తినే రొట్టెలు కొంచెం పాలు ఇచ్చారు. రాజు సంతోషంగా తిన్నాడు. ఇంతలో పరివారం రాజుగారిని వెతుక్కుంటూ వచ్చింది. రాజుగారు బయలుదేరి వెళ్ళిపోయే ముందు ఆ దంపతుల్ని రాజభవనానికి రమ్మన్నారు. వాళ్ళు రాజభవనానికి వెళ్ళారు. రాజుగారు ఆ దంపతులు చేసిన సేవకి ప్రతిఫలంగా వాళ్ళకి పది ఎకరాల మంచి గంధపు తోటని బహుకరించారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత రాజుగారు మళ్ళీ అడవికి వెళ్ళినప్పుడు ఆ దంపతుల స్థితి ఎలా ఉందో చూడడానికని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాడు. వాళ్ళు యథాతథంగా గుడిసెలోనే ఉంటున్నారు. అవి మంచి గంధపు చెట్ల విలువ తెలియక మామూలు చెట్లలాగే వాటిని కూడా కాల్చి బొగ్గు చేసి అమ్ముకొని జీవిస్తున్నారు. వాళ్ళ అజ్ఞానానికి రాజు చాలా చింతించాడు. అయితే ఇలాగే మానవుడు కూడా తన మానవ జన్మ విలువను తెలుసుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరం. చెట్టో పుట్టో జంతువులుగానో ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత ఈ జనన మరణాలకు గురై ఏ పూర్వ పుణ్యఫలం వల్లనో భగవంతుని అనుగ్రహం వల్ల దుర్లభమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి నరజన్మ అనేది లభిస్తుంది. మరి పూర్వజన్మ వాసనలతో నర పశువుల్లాగా ప్రవర్తించకుండా తెలివి గలవాడై విలువైన ఈ జన్మను వృధా చేయకుండా పరమాత్మని చింతనతో కాలాన్ని సద్వినియోగం చేసుకొని శాశ్వతమైనటువంటి ముక్తి పదాన్ని అనుసరిస్తారు తెలివైన వాళ్ళు, ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు, మహాత్ములు, మహనీయులు. అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాం.